కాకినాడ పట్టణ క్రైస్తవ సమాజానికి మరియు కాకినాడ పట్టణ ప్రజలకు ఒక అద్భుతమైన పిలుపునిస్తున్నాం. ముఖ్యంగా మొన్న సోమవారం రాత్రి ఒక గొప్ప దైవజనుడు ప్రవీణ్ పగడాల గారిని మరి ఆయన చనిపోయారు. అయితే మేము అక్కడున్న ఆ సన్నివేశాలు చూసినప్పుడు ఆయన హత్య చేయబడ్డాడనేటువంటి ఉద్దేశంతో క్రైస్తవులు అందరూ ఉన్నాం. అయితే దానిని నిరసిస్తూ రేపు సోమవారం ముప్పై ఒకటో తారీఖు ఉదయం ఏడు గంటలకి భానుగుడి సెంటర్ నుండి కలెక్టర్ ఆఫీస్కు మరి క్రైస్తవులుగా మేము, అలాగే మిగతా అన్ని మతాలు, అన్ని పట్టణంలో ఉన్న ప్రజలందరినీ కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. వచ్చి మీ సంఘీభావం తెలియచేయండి. మరి ఒక వ్యక్తిని, ఒక మనిషిని మనిషిగా చూడకుండా ఆయన్ను చంపేయడం చాలా దుర్మార్గం. దాన్ని మేము నిరసిస్తున్నాం. ఆ కారణం చేత మేము రేపు ర్యాలీ చేయబోతున్నాం. మీరందరూ కూడా పాలు పొంది దీన్ని జయప్రదం చేయమని కోరుతున్నాను. అలాగే ఆ మరి ఆ కుటుంబానికి నెమ్మది కలగాలని మా ప్రార్థన. దేవుని మాటలు దీవించును గాక.
అందరికీ నమస్కారం. యేసుక్రీస్తు ప్రేమను
అద్భుతంగా తెలుగు ప్రజలకు ప్రకటిస్తున్నటువంటి ప్రవీణ్ పగడాల గారిని మరి మాకు ఒక వార్త తెలిసినప్పుడు మేము చాలా బాధపడ్డాం. ఆయన చనిపోయారన్న వార్త మేము చాలా బాధపడ్డాం. అదే క్రైస్తవులుగా మేము అందరం ఆ ఆ ప్రాంతాలకు వెళ్ళి మేము చూసినప్పుడు అక్కడ కొన్ని దృశ్యాలు మాకు అనుమానాస్పదతో మృతి చెందారని, ఎవరో దాడి చేసిన అనుమానం మాకుంది. పోలీసుల మీద కూడా మాకు చాలా ఉన్నతమైన గౌరవం ఉంది. వాళ్ళు చక్కటి దర్యాప్తు చేస్తున్నారు. మరి మేము వారిని నిరసిస్తూ మరి మానవత్వాన్ని చాటి చెప్పాలి. కాకినాడలో ఉన్న కుల మత పార్టీలకు అతీతంగా అనేక మంది దీనికి మాకు సపోర్ట్ చేస్తున్నారు. మేము కూడా మీతో పాటు ఉన్నామని వారు చెప్పినప్పుడు మేము చాలా సంతోషిస్తున్నాం. కనుక సోమవారం ఉదయం ఏడు గంటలకు మరి భానుగుడి జంక్షన్ నందు నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేయబోతున్నాం శాంతిగా. కనుక అందరు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొని మీ సంఘీభావం తెలియవలసిందిగా ప్రభు మీ అందరికీ మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆస్వాదించునుగాక. ప్రవీణ్ పగడాల గారి కుటుంబాన్ని ఆదరించునుగాక.